పట్టుకుంటా కూడా ఏం లేదు యాదవ్.
నెమ్మదిగా వెళ్తా 80లో. ఓకే,
మిమ్మల్ని తీయాలా?
ఏ తీర్చేదా? ఒరే పచ్చదనం, ఒరే పెచ్చ ఎద్దవా కాదురా. ఇంత మంచి ప్రకృతి, ఈ ఆనందం, ఈ సంతోషం మన ఒక్కలమే పొందితే ఎలారా బాబు? చెప్పాను కదా, ఈ నల్ల మల్ల అడవుల్లో నరసింహుడు కొలువై ఉన్నాడు. నవనారసింహ క్షేత్రము ఈ అహో బిలము, ఈ అహో బిలము భక్తులకు కలగజేయును బలము బలము, జీవులకు ఎంతో సుబలము. అదిగదిగో ధనుస్సు చేత పట్టిన కారంజ నరసింహుడదిగో, ఈ పచ్చని ప్రకృతి అదిగో, నులివెచ్చని గాలిలో నరసింహుని స్మరించుతూ ఈ ప్రశాంత, ఈ ఆనంద, ఈ అనంతమైన గంభీర ఈ దివ్య ప్రకృతిలో నమో నారసింహ, నమో భక్తపాల, నమో నారసింహ, నమో భక్తపాల, నమో నమో నరసింహ, నమో నమో నరసింహ, నమో నమో నరసింహ, నమో నమో నరసింహ, నమో నారసింహ, నమో భక్తపాల. గోవింద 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 జనరో. పాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేయూహారా లక్ష్మీ నారసింహ, లక్ష్మీ నారసింహ.
నమో నమో. ద్రోణాచారంజ భార్గవ మాలోల మహోబల ఛత్రవట ఉగ్ర నరసింహ. సప్త హరి హరే కృష్ణ హరి. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చారతో యుద్ధాయ సముపస్థితం దైవతస్య సమాగమ్యో తతో యుద్ధపరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చారతో దైవతస్య సమాగమ్య రామ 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 సనాతనం జ్ఞాన కుర్వాణ వర్చాక్షరే ఆదిత్య
నమో నమః నమో నమః శాస్త్రాయ నమో నమః పరమేశాయ వాస్తే సర్వభక్తానాం దేవాయ శాపదే నమః. సప్తసామేకధ్యాయాలయకర్ణే నమస్తమో నిగ్రహ
రావణం రాక్షసాత్మాద్యాత్తం భాగవత్ సర్వ యజ్ఞర్మాతావతేజస్వభవత్ రామాయణే వాల్మీకాంతికా యుద్ధకాండే పంచకాది హరి ఓం తత్సత్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ శ్రీ స్వామి భగవాన్ की जय, श्री साईदेव की जय, देव की जय, श्री नारायण स्वामी भगवान की जय, हनुमान की जय, श्री अगस्त्य महर्षि की जय, श्री वाल्मीकि महर्षि की जय, श्री विभीषण महाराज की जय, श्री श्री सीता लक्ष्मण भगवान रामचंद्रमूर्ति భగవాన్ की, లక్ష్మీ భగవాన్ की. నాకు యాక్చువల్గా ఒక కోరిక ఏమిటంటే, నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాక ఆ క్రోడా నరసింహ ఉన్నాడు కదా, అక్కడ కూర్చుని నెట్ రాదు బహుశా, మన ప్రింట్అవుట్ తీసుకోవాలి. తీసుకుని చెప్పానేమో అప్పుడు మొన్న నువ్వు లేవు కదా, ఆ ఐసీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాను ఆయనతో, అది మీరు వినాలండి, చదవాలి. అదేమిటంటే వినిపించాను కూడా, చాలా బాగుంటుంది, విద్యాభూషణ్ గారు పడతారు. అదేంటంటే చతుర్బాహు నరసింహ కవచం. అసలు నరసింహ వచ్చేస్తారంతే, అసలు ఎంత బాగుంటుందో అది చదువుకోవాలి, నోరు తిరగనంత బాగుంటుంది. కానీ అసలు చూడు పక్షులు అద్భుతం అంతే, కేవలం గాలి, పక్షులు, ప్రశాంతం, ఆనందం, సంతోషం. ప్రకృతిలో మమేకమై ప్రకృతికి అపకారం చేయకుండా ఆనందంగా సంతోషంగా మానవుడు తన జీవితాన్ని గడిపితే లోకానికి దుఃఖం ఉండదు. కానీ తన దుఃఖాన్ని పొందుతూ ఇతరుల దుఃఖాన్ని ఇచ్చేటువంటి జీవితం మంచిది కాదు కదా. జయ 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 శ్రీ జయ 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 శ్రీ జన పోష జయ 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 శ్రీ వెంకటేశ. కొండలపైనే ఆలయమొకటి ఏ మళ్ళీ ఏమి ఏం గుర్తొచ్చింది రండి. నరసింహుడున్నాడు చూడరా, నల్ల మల్లడువల్లో ఎక్కడైనను గాని నరసింహుడున్నాడు వెదకరా, నరనరాన నీవు నామమును జపించితే చాలు నరసింహుడున్నాడు నర నరమున్నాడు. మాలోల క్రోధ మోహోదరకారస్య చక్రవట ఉగ్ర నారసింహ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహ. గోవిందా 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 గోవిందా. అంతే కదా బిస్కెట్.
హ్మ్.
దా దా దా, నా దగ్గర నేల దా. వచ్చింది అది వస్తుందా?
హ్మ్.
దా దా, నువ్వు అటు వెళ్ళి తిను. రోడ్డు కదా, రోడ్డు కదా, కొంచెం పక్కేస్తానే, అటు వెళ్ళి తిను నాన్న. రైట్, బ్రెడ్ కూడా తింటావా? బ్రెడ్ కూడా తిను. అరే ఒక బన్ను ఇచ్చేస్తా, నీ దగ్గర ఉందేమో బిస్కెట్లేనా?
ఇవన్నీ లేవు. బిస్కెట్‌లే ఉన్నాయి.
అవి కూడా ఇచ్చే, పక్కిచ్చే.
హ్మ్.
ఆహా, అచ్చా, మనం కోతులు దృష్టిలో పెట్టుకుని తీసాం కదా బండ్లు.
హ్మ్.
వాడు ఇస్తా అంటే మనం వద్దన్నాం. ఎవరు ఒక్క కోతి కనపడలేదేట్రా దారిలో. తెల్ల కింద ఇచ్చేద్దాం. ఒక మంచి విషయం ఏంటంటే నువ్వు గమనించావా?
హ్మ్.
ఏమిటంటే వీళ్ళు నమో నారాయణ వేస్తున్నారు కదా.
హ్మ్.
పోన్లే, మనం బిస్కెట్లు తెచ్చినందుకు, ఈ బన్నులు రస్కులు తెచ్చినందుకు న్యాయం జరిగింది కదా.
హ్మ్.
ఈ జీవులకి ఏదో కాస్త శాంతి. నాన్న వస్తావు నాన్న, బంగారు తల్లి, 500 పెట్టుకున్నాను. నరసింహదేవ భగవానికి.
ఏయ్!
నమస్తే నరసింహాయ. ప్రహ్లాదలాదదాయునే.
ప్రహ్లాదలాదదాయునే.
హిరణ్యకశిపువక్ష. నీలకంఠ ఓ నరసింహ వరదో నరసింహ.
నరసింహ వరదో నరసింహ.
యతో యతో యామి తతో నరసింహ.
యతో యతో యామి తతో నరసింహ.
బాహే నరసింహ హృదయే నరసింహ.
బాహే నరసింహ హృదయే నరసింహ.
నరసింహ మదిం శరణం ప్రపద్యే.
నరసింహ మదిం శరణం ప్రపద్యే.
తవ కరకమలవరే రస మద్భుత శృంగ దాళిత హిరణ్యకశిపు తను భృంగ కేశవదూత నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ. ఆపేసావా?